Welcome to Shyam Institute. ఈ వీడియోలో మనం Chameli Devi Jain award two thousand twenty four గాను సంయుక్తంగా ఇద్దరు వ్యక్తులకైతే ఇచ్చారు. వారు రితికా చోప్రా అండ్ గ్రీష్మా కతూర్. వీళ్ళిద్దరికీ ఈ జైన్ అవార్డు ఇచ్చారు. అయితే దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు చమేలి దేవి జైన్ అవార్డు ఇచ్చారు కదా, ఇది రితికాకి అండ్ గ్రీష్మకి ఇచ్చారు కదా, ఏ విభాగంలో ఈ అవార్డు ఇచ్చారు సార్?
సో మనకు పోటీ పరీక్షల నేపథ్యంలో ప్రతిసారి పోటీ పరీక్షలు మనకు అవార్డ్స్ పైన వస్తుంది. సో ఇది కూడా ఒక చమేలి దేవి జైన్ అవార్డు అనేది ఒక important award. So Chameli Devi Jain అవార్డుని సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సో రితికా చోప్రా అండ్ గ్రీష్మా కతూర్కి ఇవ్వడం జరిగింది. అయితే ఈ చమేలి దేవి జైన్ జైన్ అవార్డుని జర్నలిజంలో విశేషంగా కృషి చేసినటువంటి మహిళలకు ఇస్తారు, అంటే మహిళా జర్నలిస్టులకి ఈ అవార్డు ఇస్తారు. సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సో మన భారతదేశంలో హిందుస్థాన్ టైమ్స్లో గతంలో పనిచేసి ప్రజెంట్ అయితే ఆ పత్రికలో పనిచేసి ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఆ విధంగా భారతీయ ఎన్నికల సంఘం గురించి వ్యాసాలు రాస్తున్నటువంటి రితికా చోప్రాకి అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల నేపథ్యంలో ప్రజలకి ఒక ఒక ఫోర్త్ ఎస్టేట్గా తన సమాజ సమాచారాన్ని అందించే ఉద్దేశంతో ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి గ్రీష్మా కతూర్కి సంయుక్తంగా ఇద్దరు కూడా సంయుక్తంగా అంటే ఇక్కడ రితికా చోప్రా అండ్ గ్రీష్మా ఒక కతూర్కి సంయుక్తంగా చమేలి దేవి జైన్ అవార్డుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఇవ్వడం జరిగింది మేడం.
సార్, ఇప్పుడు మహిళలకు మాత్రమే ఇస్తారా, పురుషులకు ఇవ్వరా?
ఎగ్జాక్ట్ అండి, this is the award is only meant for the ఒక ఉమెన్ జర్నలిస్ట్. ఇది ఒకటి మహిళా జర్నలిస్టులకు మాత్రమే ఇస్తారు. సో మన దేశంలో మహిళా జర్నలిస్టులకి, మహిళా పాత్రికేయులకి సో ఇచ్చే ఒక అత్యున్నతమైన అవార్డు అని ఏమని పిలుస్తారంటే అది Chameli Devi Jain award.
Sir, మరి పురుషులకు ఇచ్చే అవార్డు ఏంటి sir?
Exactly, yes. So మరి మహిళా జర్నలిస్టులకు చమేలి దేవి జైన్ అవార్డు ఇస్తున్నప్పుడు మరి పురుషులకు ఏదైనా జర్నలిజంలో కృషి చేసినందుకు ఉందంటే ఎస్ మేడం. ఏంటంటే సో అది బీడీ గోయాంక్ అవార్డు. సో బీడీ గోయాంక్ అవార్డుని మన భారతదేశంలో మేల్ జర్నలిస్టులకు ఇచ్చే ఒక అత్యున్నతమైన అవార్డుగా మనం పిలవచ్చు.
రితికా చోప్రా గారు దేని మీద వర్క్ చేసినందుకు, గ్రీష్మా కతూర్ గారు దేని మీద వర్క్ చేసినందుకు ఇచ్చారు సార్?
ఎస్, రితికా చోప్రా. సో గతంలో ఆమె వీరు జర్నలిస్టు, గతంలో వారు హిందుస్థాన్ టైమ్స్లో ఒక పాత్రికేయ వృత్తిని ప్రారంభించడం జరిగింది. తర్వాత హిందుస్థాన్ టైమ్స్ తర్వాత వారు ఇండియన్ ఎక్స్ప్రెస్లో వారు జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. భారత ఎన్నికల సంఘం గురించి అంటే ఎందుకోసం అంటే ఇప్పుడు ప్రజెంట్ మన పద్దెనిమిది లోకసభ ఎన్నికల నేపథ్యంలో సో ఎన్నో వ్యాసాలు కూడా వారు రాయడం జరిగింది అనమాట. ఈ ఎన్నికల నేపథ్యంలో వారు చేసినటువంటి కృషి వారికి రితికా చోప్రాకి ఇచ్చారు. అండ్ గ్రీష్మ ఒక గ్రీష్మ కతూర్. సో గ్రీష్మ కతూర్కి వీరు ప్రజెంట్ మణిపూర్లో మైతే అండ్ కుకీల మధ్య ఒక ఒక సంబంధించినటువంటి ఒక వర్గ పోరు, ఒక రిజర్వేషన్ పోరాటం నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని ఒక ఎస్టీస్గా ఇవ్వడానికి ఒక ఫోర్త్ ఎస్టేట్ రూపంలో, ఎందుకోసం పత్రికా రంగాన్ని మనం ఫోర్త్ ఎస్టేట్ అంటాం, అలా ఇవ్వడానికి వాళ్ళు కృషి చేయడం జరిగింది. సో ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా సో గ్రీష్మ కతూర్, సో వారికి ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగిందండి.
సార్, ఇంకా రిలేటెడ్ మనకి Press related current affairs అని
exact అండి. ఎందుకోసం అంటే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ కూడా మనకు అవసరం ఉంటుంది. సో ఇది ఒక ప్రెస్ గురించి, అంటే పత్రికా రంగం గురించి మనం ఇంతకుముందు డిస్కస్ చేసాం. పత్రికా రంగం ఇంతకుముందు చెప్పాం కదా మేడం, పత్రికా రంగాన్ని మనం ఫోర్త్ ఎస్టేట్ అంటాం. మరి ఫిఫ్త్ ఎస్టేట్, ఈ మధ్యలో ఫిఫ్త్ ఎస్టేట్ మనకు బాగా పాపులర్ ఉంది. సో ఆ ఫిఫ్త్ ఎస్టేట్ అని దేన్ని పిలుస్తారంటే social media.
social Media,
Social media అని సామాజిక వేదికలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఫిఫ్త్ ఎస్టేట్ అంటాం. ఎందుకు ఎందుకోసం అంటే అవి కూడా మనం బాగా ప్రభావితం అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ ఉందండి, పత్రికా రంగం అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి మేడం, పత్రికా దినోత్సవాలు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం ఒకటి ఉంటుంది మేడం, అండ్ జాతీయ పత్రికా దినోత్సవం ఒకటి ఉంటుంది. అంటే International Press Freedom Day and National Press Day.
National press
ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా మే మూడున నిర్వహిస్తారు.
మే మూడు.
మే మూడు మేడం, మే మే మూడున నిర్వహిస్తారు.
Sir,
అండ్ జాతీయ పత్రికా దినోత్సవాన్ని నేషనల్ ప్రెస్ డేని మనం నవంబర్ సిక్స్టీన్ నిర్వహిస్తాం. ఓకే, November sixteen.
okay sir, November sixteen.
ఇంకొక విషయం గమనించాలి. సో ఇక్కడ పత్రికా రంగం గురించి చెప్పాలంటే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మనకి మే నెలలోని పత్రికా స్వేచ్ఛ సూచిని విడుదల చేస్తారు. ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచిని రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ విడుదల చేస్తుంది. ఇలా కూడా అడగవచ్చు.
Sir,
ఇంకొక విషయం ఏంటంటే మనకి మన దేశంలో పత్రికా రంగం గురించి కృషి చేయడానికి Press Trust of India and Press Council of India కూడా ఉంటున్నాయి. సో ప్రజెంట్ అయితే మనకు ఒక ఇంపార్టెన్స్ ఉంది ఏంటంటే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉంది కదా మేడం. ఈ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ టైం అనమాట ఒక మహిళ చైర్పర్సన్ అయింది. ఎందుకోసం అంటే ఇక్కడ చమేలి దేవి జైన్ అవార్డు ఇద్దరు మహిళలకు ఇచ్చారు.
మహిళలకి ఇచ్చారు.
ఇక్కడ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో కూడా ఒక మహిళ ప్రధానంగా చైర్పర్సన్గా ఉంది. ఆమె ఎవరంటే జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్.
దేశాయ్.
సో చాలా ఇంపార్టెంట్ ఉమెన్ అండి, అంటే మనకు పోటీ పరీక్షలు అండ్ మనకు ఒక స్ఫూర్తి ఇవ్వడానికి.
అవును సార్.
ఎందుకోసం అంటే మన భారత సుప్రీంకోర్టులో ఎస్ పదకొండు మంది న్యాయమూర్తులు పనిచేశారు, అందులో వీరొకరు.
మాజీ చీఫ్ జస్టిస్. అవును సార్.
సో ప్రజెంట్ ముగ్గురు పనిచేస్తున్నారు.
అవును
అయితే వీరిలో మరి జమ్మూ కాశ్మీర్లో శాసనసభ నియోజకవర్గాల పునర్విభజన కమిషన్ కూడా Justice Ranjan Prakash Desai so commission చైర్మన్గా ఉన్నారు.
అవును sir.
అండ్ ఇటీవల ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యూనిఫామ్ సివిల్ కోడ్ పైన అంటే ఉమ్మడి పౌరస్మృతి ఉమ్మడి పౌరస్మృతి పైన అధ్యయనం చేసినటువంటి కమిటీకి నేతృత్వం వహించిన వారు Ranjan Prakash Desai.
Article forty four
Yes, మన భారత రాజ్యాంగంలోని article forty four అనేది అది గురించి తెలియజేస్తుంది, ఉమ్మడి పౌరస్మృతి గురించి.
forty four
సో అదా Ranjan Prakash Desai Press Council of ఇండియాకు చైర్పర్సన్ అయిన ఫస్ట్ ఉమెన్, అలా కూడా అడగడానికి మనకు ఉంటుంది. సో అంటే ఒక మీరు అన్నట్టు మేడం ఏంటంటే ఒక అవార్డు వచ్చినప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ కూడా కొంచెం ఇలా నేర్చుకుంటే రాబో పోటీ పరీక్షల్లో ఒక మంచి ఒక సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అవుతుంది. ఒక ఫోకస్డ్ మేనర్లో ఒక కాన్సెప్ట్ మా ఒక కాన్సెప్ట్ మేనర్లో సో మనం ఏమవుతామంటే సో అర్థం కావడానికి ఉంటుంది. సో మరి shyam institute నిర్వహిస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు సో మనకి ఖచ్చితంగా పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు madam.
sir, thank you sir. అయితే సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే చమేలి దేవి జైన్ అవార్డ్ ఈమె వచ్చి రీతికా చోప్రా, ఈమె ఇండియన్ ఎక్స్ప్రెస్ యొక్క చీఫ్. అండ్ గ్రీష్మ కప్ గ్రీష్మ కతూర్ ఈమె వచ్చేసి మనకి ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అని సార్ చెప్పారు. అయితే రీతికా చోప్రా మనకి Election Commission of India E C I అంటారు. ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వ్యాసాలు రాస్తున్నందుకు ఈమెకు అండ్ గ్రీష్మ కతూర్కి వచ్చేసి మణిపూర్ అల్లర్లు కూకీ అండ్ నాగా తెగలో మనకి విభేదాలు తెలుసు కదా, దీనికోసం అని చెప్పేసి గ్రీష్మా కతూర్కి ఈ అవార్డు లభించింది. అండ్ చమేలి దేవి జైన్ అవార్డు, ఈ జైన్ అని ఇక్కడ పేరులో ఉంది కదా, అసలు ఈ పేరు మీద మీద ఎందుకు ఇస్తారని తెలుసుకుంటే స్వతంత్ర పోరాటంలో మొట్టమొదటి మహిళ ఎవరైతే జైలుకి వెళ్ళిన మహిళ జైన్ మహిళ, అది కూడా జైన్ మహిళ, అందుకనే ఈమె పేరు మీదుగా అవార్డు ఇస్తారు. సార్ ప్రెస్ గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, అది కూడా రివైజ్ చేసుకోండి. Okay sir, thank you.
Thank you madam.